హాయ్ అందరికీ. మేము మొన్న మైసిగండి వెళ్ళామని చెప్పా కదా! ఆ వీడియో పెట్టాను కదా! ఆ రోజు సండే ఫుల్ రష్ ఉంది. మా అత్త కూతురు వాళ్ళు బోనం చేశారు. అయితే ఇంకా ఆ రోజు అందరం వెళ్ళినాము. ఊరు నుంచి అందరు వచ్చారు. మేము కూడా వెళ్ళినాము. అయితే ఆ రోజైతే చాలా అంటే చాలా రష్ ఉంది. ఎందుకో అంటే బోనాలు కదా! అందుకని బోనం టైం కానీ అమ్మవారికి బాగా బోనాలు సమర్పిస్తున్నారు. ఎక్కడెక్కడ నుంచో అసలు చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. అందులో కూడా చాలా బాగా దర్శనం అయింది మా అందరికీ. మేమైతే చాలా హ్యాపీగా వెళ్ళి చాలా హ్యాపీగా వచ్చాము. అమ్మవారిని చూద్దామని ట్రై చేస్తే కనిపించలేదు. సరేలే కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్దాంలే అని వెళ్ళినాము. ఆ కొంచెం కనిపిస్తుంది కదా అమ్మవారు. ఇక్కడ చాలా ఫేమస్ అమ్మవారు. ఏదనుకున్నా క్లియర్గా అయిపోతుంది.
ఆ! సండే కాబట్టి చాలా జనాలున్నారు.
మా హస్బెండ్ అప్పుడే కొబ్బరికాయ కొట్టి లోపలికి వచ్చారు.
లైన్ 10 రూపీస్ లైన్.
లైన్ ఇదేమో 10 రూపీస్ లైన్, ఇంకా పక్కన 50 రూపీస్ కూడా ఉంది. మేమందరం 10కే వెళ్ళాము.
వాళ్ళు
ఎక్కడి నుంచి చూసినా అమ్మవారు ఒకటే రూపం కదా కనిపిస్తుంది కదా, అందుకని ఇంకా సరేలే అని అక్కడ ఒక అమ్మకి అమ్మవారు వచ్చారు. అక్కడ గ్రీన్ శారీ ఆమెకి. ఇక్కడ మేము నిమ్మకాయలు తీసుకొని మళ్ళీ రిటర్న్ మనకి ఇస్తారు పంతులు గారు. అండ్ మా అబ్బాయి ఈయన, మా హస్బెండ్ ముందు ఉన్నారు, అత్తయ్య, చిన్న అత్తయ్య, తమ్ముడు, కోడలు, ఇంకా అమ్మవారు. బాగా దర్శనం అయిపోయింది. మీరు కూడా దర్శించుకోండి.
లోపల పోనీకే రాదు, అట్లా ఇంటికే పోతుంది.
చాలా మంది క్రౌడ్ బాగుంది. అమ్మవారికి సారీ పెడుతున్నారు కాళీ. ఫస్ట్ టైం నేను బిడ్డను పుట్టినప్పుడు అమ్మవారిని చూసి భయపడాను ఫస్ట్ టైం. కానీ ఇంకా ఇప్పుడు మంచిగా అలవాటు. చాలా రష్ అయితే ఉంది. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది కోడలు,
ఇగో వీళ్ళు బొమ్మలు కొంటున్నారు.
అది మరదలు బొమ్మలు కొనిస్తుంది ఆమెకి.
నాతో కాకుండా వచ్చిన
ఇంకా నాకు ఓపిక లేక కారు ఎక్కిన. మళ్ళీ బోనం దగ్గర అత్తయ్య ఉంటుంది, ఇక్కడ పెద్ద అత్తయ్య ఊరికే నన్ను వీడియోలు తీయ వీడియోలు తీయ అని ఊరికే యూట్యూబ్లో అందరు వీడియోలు పెడితే నువ్వు పెట్టావు అని చెప్తుంది.
ఇంగో ఊరికి ఈమెనే నన్ను వీడియోలు తీ, వీడియోలు తీ అన్నది. అందుకని రోజు కష్టమైన వీడియోలు తీయాల్సి వస్తుంది మా అత్తయ్య గురించే. హాయ్ చెప్పు.
తను ఊరికే యూట్యూబ్ చూస్తుంది. యూట్యూబ్ చేసి వీడియోలు చేయి, వీడియోలు చేయి అంటుంది. ఈమె అత్తయ్య వాళ్ళ పాప అమూల్య, ఆమెనే బోనం చేస్తుంది అనమాట ఈరోజు.
ముందుకంట
ఇంకా నేను ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చా కదా, ఇంకా వీళ్ళు మళ్ళీ రెండోసారి వెళ్తాం. అంటే వీళ్ళు ఫస్ట్ టైము, మేమైతే వెళ్ళేసి వచ్చినాము. ఇంకా వీళ్ళందరూ బోనంతో పాటు వెళ్తున్నారు. ఆమెకి బోనం ఎత్తుకోవడానికి భయం వేస్తుంది.
ఎత్తుకోవచ్చా అట్లా?
నాకు అంతే, ఫస్ట్ టైం మొన్న బోనం ఎత్తుకున్నా, ఇప్పుడు అది ఎత్తుకున్నా.
కాదు లక్ష్మి, నువ్వు ఎత్తుకోవచ్చా? మరి ఇచ్చే రాము, భయమేస్తే
కొంచెంసేపు దేవుని చేస్తుంది ఉంటాని ఒక 5 అడుగులు దేవునికి
వణుకుతుంది.
చిన్న పాప ఉందన్నమాట, తనకి 3 మంత్స్ పాప ఉంది.
రోజు మోస్తుందా?
ఇంకా వాళ్ళ మరదలు పక్కన ఉంది, ఆమెను తీసుకోమని చెప్పినాము. బోనము తీసుకుంటుంది ఇప్పుడు, ఇంకా
ఉమ్.
తీసుకుంది. అయితే ఇంకా అయిపోయింది దర్శనం, అవన్నీ అయిపోయినాయి. నేనైతే ఇంకా బయటకు వచ్చేస్తున్నా.
పో, అటు వెళ్ళిపో.
చాలా బాగా అయింది దర్శనము. మా హస్బెండ్ వీడియో తీయంటే మొత్తం నేను నచ్చేది కూడా వీడియో తీశాను. చాలా పెద్ద టెంపుల్, అందరు ఎక్కడున్నా మంచిగా అనిపిస్తుంది. అందరు వెళ్ళి చూడొచ్చు మీరు కూడా. మళ్ళీ లోపలికి వచ్చిన వీడియో తీసుకోలేదని లోపలికి వచ్చాను.
దేవుడు మొక్కునా?
ఇంకెళ్తున్నాం, నైట్ అయిపోయింది, ఓపిక లేదు ఇంకా.
ముసి ముసి
అందరు పడుకుంటున్నారు కూడా కొంతమంది. తమ్ముడు, బావ ఇక్కడ పక్కన బోనాలు ఊరేగింపు అవుతుంది మా పక్కన దారిలో. పోతురాజులు బాగుంది, డీజే కూడా ఉంది. అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదాంలే అని వచ్చేస్తున్నాం. మీరు కూడా మీ ఫ్యామిలీతో అమ్మవారిని దర్శనం చేసుకుని రండి. మైసిగండి.
వెన్నెలగా
ఉంటా, బాయ్.